రామ్జీ బౌలర్ ఎందుకు కోపంగా ఉన్నట్టునాడు ఎందుకుండిడు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బౌలర్ ఎందుకు కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న బాల్ మిస్ అయ్యాడు అయ్యో షట్ షట్ మ్యాన్ డీఎస్ మిస్ చేశాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో బంతిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకు ఎందుకు కేడ మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బౌలర్ సెకండ్ మంత్రి వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేసాడు అన్నమని మిస్ అయ్యాడు మిస్ అవకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏంటి బ్యాట్ ఓకే అలా అంటారా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యి కాబట్టి అర్థం అవట్లే ఓకే బౌలర్ కి పిచ్ చేసా చేశాడో చూడొచ్చలో ఉన్నాడు yes yes రామ్జీ ఈ మాట నేను కూడా విన్నాను సరే మరి ఈ మూడో బాల్ని కూడా చూద్దామా బౌలర్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ని ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ వేసాడు వాట్ ఏ షాట్ బాల్ లేచింది హయ్యో ప్రశాంత్ జీ బి రేట్స్

మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబు గారు బరిలోకి దిగారు మరి ఇటువైపుగా అన్న బాలు అభివాదం చేస్తున్నాడు ఇంతవరకు బాలు అలసిపోయింది కాబట్టి దాని వద్దగా అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు మరి అన్న మొదటి మందిని వేస్తున్నాడు ముందుకు వచ్చి సింహంలా కొట్టాడు పాలు గాల్లోకి ఎగిరింది అలా ఎగిరింది రామ్జీ అద్భుతంగా కొట్టాడు సారు రామ్జీ మన రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు బాబు గారు మరి ఇక్కడ నాలుగో మంది తీసుకురాడు నాలుగో మంది కూడా కల్లో సిక్స్ వర్షం కురుస్తుంది మళ్ళీ గల్లోకి లేరు రామ్జీ అన్న ఆరోపణలు విసిరాడు బాబు గారు మళ్ళీ సిక్స్ కొట్టారు రామ్జీ ఇట్స్ ఏ నో బా సిక్స్ అయితే

దాడి చేయి కూర్చి జల భాగ్యం పడుతున్నది ఎన్నికల్లో గెలిచి